హలో అండి, చూసిరా సండే స్పెషల్ టూనా ఫిష్. అయితే పృథ్వీ చెప్పిండు, వదిన 3 చేపలు ఉన్నాయి, ఫిషెస్ వచ్చినాయి, టూనా ఫిష్ ఎప్పుడు అడుగుతావు కదా అని చెప్పి. అయితే ఈరోజు నేను ఇది పులుసు చేసి చూపిపోతున్నా. టూనా ఫిష్ పులుసు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. పైగా మన వాళ్ళు అడుగుతున్నారు కదా పులుసు చేయమ్మా అని, మొన్న ఫ్రై చేస్తే. అయితే ఒకటేమో నా బిడ్డ కోసం ఈ ఫిష్ పంపించేస్తా. అయితే ఇప్పుడు ఈ ఫిష్ కట్ చేసి పులుసు పెడతా, అది అక్కడ పెట్టేస్తా. రేపు ఇంకొక ఐటెం చేస్తా మన ఫామ్ ల్యాండ్లో. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాక చూపిస్తా. అయితే
ఆడికే వస్తా వస్తా.
రెండు ఫ్రిడ్జ్లో పెట్టేసిన, డీప్ ఫ్రిడ్జ్లో ఏం లేవు.
వస్తా వస్తా.
మామూలుగా స్మైలీస్, చికెన్ అవి ఇవి ఏదేదో ఉంటాయి, అంటే రెడీ టు కుక్వి ఏం లేవు.
సరే సరే సార్, నేను చేస్తా మళ్ళీ వస్తా.
ఈ రెండు ఫిష్లు మాత్రమే ఉన్నాయి. రెండు ఇక్కడ పెట్టేసిన.
వస్తా వస్తా
ఒకటైతే మంచిగా క్లీన్ చేసి పెట్టిండు మా రాముడు. అయితే ఈ ఫిష్ ఎట్లా అంటే దీని స్పెషల్,
వస్తా.
ఎక్కువ కౌసు వాసన రాదు. మామూలుగా అన్ని ఫిష్ లెక్క నీసు వాసన ఎక్కువ రాదు. టేస్ట్ చాలా బాగుంటుంది.
సరే సరే సార్.
ఎక్కువ ముళ్ళు ఉండదు కదా, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేసేటట్టు ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్. ఇది ఓన్లీ ఉప్పు పసుపు వేసి నూనెలో గోలించుకొని తిన్నా కూడా భలే ఉంటుంది, కారం కూడా వేసుకోకుండా. అంత మంచి టేస్ట్ అనమాట టూనా ఫిష్. అయితే నేను పులుసు చేసి చూపిస్తున్నా సింపుల్గా. ఇది కూడా మామూలుగా ఇందులో కొబ్బరి వేసుకుంటారు, కొబ్బరి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. మరీ థిక్గా ఉండాలి గ్రేవీ అంటే కొబ్బరి కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, లేదా కొబ్బరి పాలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే కొబ్బరి ఎక్కువ వాడను, అది మంచి హ్యాబిట్ చెడ్డ హ్యాబిట్ నాకు తెలియదు, కానీ కొబ్బరి అయితే నేను ఎక్కువ వాడను. ఈ ధనియాలు కూడా, ధనియాల పొడి ఓన్లీ ఫిష్లోనే వేస్తుంటా, ఓన్లీ ఫిష్ కర్రీలోనే. మిగతా దాంట్లో ఏదేంటిది ఆ చికెన్లో దాంట్లో దీనిలో మసాలాలే వేస్తా, చికెన్ మసాలా, మటన్ మసాలా అవి దొరుకుతుంది కదా అది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, నిన్ననే ఒక న్యూస్ వచ్చింది, చైనాలో మళ్ళీ మనకు కోవిడ్ లాగానే, మనకి కరోనా లాగానే ఇంకో వేరే వేరే వైరస్ ఏదో వచ్చిందంట. నిన్న మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినుండే, అంటే జాగ్రత్తగా ఉండండి అని. చిన్నపిల్లలు 14 సంవత్సరాల లోపు పిల్లలకి, అట్లనే 60 ఇయర్స్ పైబడిన పెద్దవాళ్ళకి, వృద్ధులకి ఇది సీరియస్ అంట. అంటే చాలా ఇబ్బంది శ్వాసకోశకు సంబంధించి, సేమ్ కోవిడ్ లాగానే కొంచెం జాగ్రత్తలు పాటించండి. అట్లనే పిల్లల్ని చాలా మంది ఉన్న దగ్గరికి తీసుకెళ్ళకండి. ఇంకా ఏంటంటే ఎక్కువ సర్ది గిర్ది ఫీవరు అదేదైనా వస్తే ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళండి. సిరప్లు అది ఇంట్లో పోసేసి తగ్గించేద్దాను. మామూలుగా మనం పిల్లలకి ఏదైనా చిన్న చిన్న ఫీవర్ కానీ సర్ది కానీ ఇట్లా వస్తే సిరప్లు వాడుతుంటాం, మనం ఇంట్లో పెట్టుకుంటుంటాం. అట్లా కాకుండా ఇప్పుడు ఈ టైంలో అయితే అస్సలు ఆ రిస్క్ ఏది కూడా తీసుకోకుండా పిల్లలు కొంచెం నలతగున్నా కూడా హాస్పిటల్కి పట్టుకెళ్ళండి. అట్లనే కొంచెం అప్పుడప్పుడు వామ్ వాటరు, కొద్దిగా వామ్లో వాటర్ కాంచి ఇవ్వడము, ఈ చలికాలం కదా సర్దిలై కాకుండా కూడా బాగుంటుంది.
ఇందులో నేను జీలకర్ర కూడా వేస్తున్నా. కొంచెం మెంతులు, మరీ ఎక్కువ వేస్తే చేదైపోతుంది. మెంతులు మరీ ఎక్కువ వేయద్దు, కొంచెం వేయాలి. అట్లనే కొంచెం పువ్వు, ఒక చెక్క, లవంగాలు, ఇలాచి. ఇదొక్కటి చాలు చేపల పులుసులోకి. మెయిన్ కావాల్సింది ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం గరం మసాలా. గరం మసాలా లేకపోయినా పర్వాలేదు నన్ను అడిగితే, ఇవి మాత్రం ఉండాలి. చింతపండు అయితే పక్కా ఉండాలి. అయితే చెప్తున్నా కదా, ఇప్పుడు దాన్ని ఏమని పిలుస్తున్నారు నాన్న?
దేన్నమ్మ?
కోవిడ్నే నిన్ననే చూసాను నేను న్యూస్లో నైట్.
కొత్త పేరు వచ్చిందా మీ దానికి? ఏమో మమ్మీ మరి చూడలే.
అదే వైరస్ అంట కొన్ని, అది కూడా సీరియస్ అంట.
అవునా?
పెద్దవాళ్ళకి అంత ఇది కాదు, కానీ ఏదైనా సరే మనం నెగ్లెక్ట్ చేస్తే సీరియస్సే. కొంచెం అప్పుడప్పుడు పెద్దవాళ్ళైనా సరే, ఇంట్లో ముసలి వాళ్ళు ఉన్నా సరే, పెద్దవాళ్ళు కొంచెం ఒకరోజు ఏమో చెక్క వాటరు, ఓన్లీ చెక్క వేసేసి వేడి నీళ్ళు కాంచేసి ఇవ్వడము, లేదు ఛాయ్లో తాగుతుంటే కొంచెం అల్లం ముక్క వేయడము, కొంచెం సొంటి పౌడర్ వేయడము, అంటే డైలీ అని కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిలాగా కొద్దిగా ఒక 2 లవంగాలు వేసి కొంచెం హాట్ వాటర్ తీసుకొని తాగడము. ఇమ్యూనిటీ పవర్ చాలా మంచిగా వస్తుంది దానికి. కొంతమంది ఏం చేస్తారంటే పెద్దవాళ్ళకి మల్టీవిటమిన్ టాబ్లెట్స్ అవి ఇస్తుంటారు. వీటన్నిటికంటే కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్, బాదాము, జీడిపప్పు, నట్స్ అవన్నీ కూడా మనం పౌడర్ చేసి పాలల్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసి ఇస్తే పిల్లలకి చాలా మంచిగా ఉంటుంది. అట్లనే పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిగా ఉంటుంది. కొన్ని రోజులు మనం ఇది కాపాడుకున్నాం అనుకోండి, మంచి ఫుడ్ తీసుకుంటూ పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి, పెద్దవాళ్ళని పిల్లల్ని. నేను నైట్ నా బిడ్డకి వెంటనే చూడంగానే పెట్టేసి పిల్లల్ని షాపింగ్ గీపింగ్ సంక్రాంతి షాపింగ్ వెళ్తామన్నారు. వెళ్ళినా కూడా మాస్కులు అది పెట్టుకొని వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, 4 ml ఏమో వెళ్తురంట ఈరోజు అట్లా అని చెప్పిన. అయితే ఇది మనం పౌడర్ చేసుకోవాలి. నేను పౌడర్ చేస్తాను. మిరియాల పొడి ఉంది ఇందులో, సీసాలు ఏది లేదు, గిన్నెలో పోసి పెడతా.
మైకులు తెచ్చుకోవాలన్నా అక్క దగ్గర పెట్టేసినాం మనము.
మనం ఇంకో సెట్ అయినా చేసుకోవాలి మమ్మీ, లేదా అక్కనైనా చేసుకోమనాలి.
అక్కని చేసుకోమనాలి, అది మన సెట్టేగా.
ఆ.
లేకపోతే మనమన్నా ఇంకోటి చేసుకోవాలి.
ఎందుకంటే ఒక్కదాంతో ఏడవుతుందామె, ఉంటే ఉంటుంది, ఏముందమ్మ,
అక్కడెక్కడ అవుతుంది. ఇంకోటి బయట మొత్తం ఎక్కువ సౌండ్స్.
ఇంకెక్కడ పోయినా అది పక్కా మనం అది పెట్టుకోవాల్సిందే అమ్మ, మెయింటైన్ చేయాలి దాన్ని. ఇంకా మనకు అది అలవాటు అయిపోవాలి, ప్రతి వీడియోకి ఇంకా అది పెట్టేసుకోవాలి మ్యాండేటరీగా.
ఎల్లిపాయలు, ఇందులో ఎల్లిపాయలు అయితే ఎక్కువ వేయాలి. నేను అల్లం వేయను, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవచ్చు, కొందరు వేసుకుంటారు. నేనైతే మామూలుగా మా అత్తమ్మ ఇట్లనే చేస్తుంటే నాకు ఇదే ఇష్టం. ఇంకా అల్లం అనేది లేదు. ఫిష్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. ప్రతి కూరలో కామన్గా ఏం వేస్తారు చెప్పు? గివే అంటావా?
ప్రతి కూరలో కామన్గా వేసేది ఉప్పు కారం మమ్మీ.
నీళ్ళు, ఆయిల్ అట్లంటే అన్నీ కామనే.
ఆహా, ఉప్పు కారం లేకుండా మరీ కూర చేయలేరు.
అదిగా నా కొడుకుని కట్ చేయమంటే మిరపకాయ తొట్టాలు కూడా ఇట్లానే పెట్టి, వీడి స్టైల్ ఏదో ఒకటి వాడి స్టాంప్ వేసుకోవాలి. అంటే ఇది చూడగానే ఇది
నువ్వు అట్లే ఇచ్చినావు మమ్మీ, కొడుకు కట్ చేయను.
అయితే ఇది మా వాడు చేసిండని అనుకోవాలా, అట్లా అట్లా ఉంటుంది మనోడితోని. పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు. ఇందులో టమాటా అవసరం లేదు.
వీటితోనే గుమ్మగుమ్మలు ఆడిపోతున్నాం వాసన.
ఆ పొడి ఉంది కదా నాన్న, పొడి వాసన వస్తుంది.
ఇంకా పొడి ఆ చేపలు వేస్తే
అట్లనే ఇప్పుడు ఇది వేయగానే చూసారా వేగిపోయింది. ఇందులో నేను ఇంకేమి చెక్క లవంగం వేయలే, ఎందుకంటే ఆల్రెడీ అందులో వేసిన కదా, అందుకోసం. ఇందులో పసుపు, కారం. మా ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి కొంచెం స్పైస్ ఉన్నా ఏం కాదు. అంటే మా వాడు చిన్నపిల్లాడు అనుకో, అబ్బా దానికి అనిచ్చిన పోయి ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి అలా కడిగిన ఉప్పు వేసిన. సో అసలు
ఎంత ఉప్పు వేసినావు మమ్మీ?
చింతపండు పులుసు కదా, ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేస్తా, ఇంకా చాలదు అనేది ఉండదులే.
చూసిరా, అల్లం లేదు అనుకోకండి, అల్లం ఉంది, అయినా కూడా నేను అందులో వేయను. అయితే చింతపండు పులుసు వేసేస్తా. నువ్వు హైట్ ఉన్నావు, నేను పొట్టుకున్నా కాబట్టి సరిపోయి అటు ఇటు కూడా తిప్పేస్తున్నాను. నేను అటు ఇటు తిరుగుతుంటే వాడు చేయి కింద నుంచే తిరుగుతున్నా అటు ఇటు. ఇది టేస్ట్ చూస్తే అది ఎట్లా ఉండేది అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి ఇది టేస్ట్ చూసి ఇందులో ఏం ఎక్కువ ఏం తక్కువ అనేది.
అబ్బో,
కాలడానికి నాకు ఎందుకు అట్లా కాలితే నాకు
కాలుతుందా అమ్మ?
కాలిపోయింది. ఇంత పులుసాల్లో పోసి ఉత్తదే నాకు ఇష్టం.
అగ్నిదేవుడు మొన్న ఈ మధ్య అగ్నిదేవుడి పైన డైలాగులు వేసినావు అమ్మ.
నాకు కాలదు కాలదనే, అందుకని
ఆ, అందుకే కాలుస్తుంది ఈ మధ్య.
దీనికి సరిపడా వేసేసిన నాన్న. ఇది కొద్దిగా తీసిన,
మరి ఇది వేస్టేనా అమ్మ?
ఎందుకు వేస్ట్, ఇంకో దాంట్లోకి వేస్తా, వేస్ట్ అనేది ఉండదు. కొండలే మాస్తే అందులో ఖరాబ్ అయ్యేది ఏముంది.
చేపల పులుసు వాసన అయితే వచ్చేస్తున్నాం ఇప్పుడే, చేపలు లేకపోయినా.
చూసినావా ఎట్లా ఉందో? మామూలుగా నేను లెఫ్ట్ హ్యాండ్లో తినను, రైట్లో తింటా. పోసుకొని కాలిపోయింది, అందుకే వస్తున్నా. టేస్ట్ అయితే చూసినారు కదా ఎంత సింపుల్గా చేసినానో. ఫిష్ చేస్తున్నా. ఈ తలకాయలు గిలకాయలు అన్ని ఇట్లా వేసేద్దాం. అసలే కొట్టేయకుండా తెచ్చి మన దగ్గర కట్ చేసినాం.
దీన్ని కొంచెం అటు ఇటు కలబెట్టినా కూడా ఏం కాదు, గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది మమ్మ అది.
అంటే అవి మరీ డెలికేట్ ఉంటాయి కదా.
అవును మమ్మీ, పీస్ పీస్ అయిపోతాయి.
ఇది మరీ అంత డెలికేట్గా అంత భయపడని అవసరం లే, జర్ర కలపచ్చు అట్లా. అదనమాట విషయం. అయితే ఒక విషయం చెప్తా. మొన్ననే ఒక పెద్ద ఆమె ఇట్లా అన్నుండే, ముగ్గురు కొడుకులు అంట, ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు. అయితే బిడ్డలకు పెళ్లి చేసేసినాక ఏంది బాధ్యత లేదని ఇట్లా అనుకుంటారు కదా. అయితే వాళ్ళ హస్బెండ్ చనిపోయిందంట. ఆమె కొంచెం ఎక్కువ టెన్షన్స్ పడడము, కొన్ని రోజులు అక్కడ ఇక్కడ ఉండడము, ఒక్కోసారి బాగలేకపోతే ఆమెకేమో కొందరి దగ్గర ఉండడమే ఇష్టం. అంటే ముగ్గురు కొడుకులలో ఒక కొడుకు దగ్గర ఉండడం బాగా ఇష్టం. అట్లా ఒకవేళ పేరెంట్స్ ఎవరైనా ఇష్టపడితే వాళ్ళకు వదిలేసి వాళ్ళని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు ఒక వాటా ఇచ్చేసేయాలి, పెద్దవాళ్ళని చూసే వాళ్ళకి. ఇది నా అభిప్రాయం. ఎందుకంటే పెద్దవాళ్ళని చూడటం నిజంగా వాళ్ళు భారంగా ఫీల్ అవ్వకపోతే అది నా అదృష్టం అనుకుని ఫీల్ అయ్యి చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మా నలగట్లో మా అత్తమ్మ మేము ఎవరం చేయలేకపోయినా ఆమె తిరుగుతూ తిరుగుతూ నిద్రలోనే చనిపోయింది. మా మామయ్యకి అయితే మేము చేసినాము, సావులు గీవులు దినాలు వారాలు అన్నీ మేమే చేసేసినాం. ఏ ఖర్చు ఎవరిని ఒక రూపాయి అడగలే, వాళ్ళు ఇస్తామన్నా కూడా మేము తీసుకోలే. ఎందుకంటే అది మా లక్కీగా భావించినాం, అది మా అదృష్టంగా భావించినాం. ఇద్దరుంటే ఒకరికి చేసే అవకాశం వచ్చింది, ఇద్దరికి చేయలేకపోయినాం, అది మేమే చేస్తాం. ఇంకోటి మా ఇంట్లో ఉండేది నా కొడుకు ఒకడే వారసుడు. సరే అది మంచిది, నా వంశానికి మంచిది, నా కొడుకులకి వాళ్ళ పిల్లలకి మంచిది, అది మనం ఒక దగ్గర తీసుకునే అవసరం లేదన్నట్టు మేము చేసేసినాం. అట్లనే ఒకవేళ ఇప్పుడు ఊర్లలో ఉంటారు, ఆర్థిక పరిస్థితులు సరిగా ఉండవు, ఏదో కొంచెం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఒక వాటా ఎక్స్ట్రా వాటా పెద్దవాళ్ళకి. ముగ్గురు కొడుకులు పేరెంట్స్ ఉన్నారనుకో 4 వాటాలు చేయాలి. 4 వాటాలు చేసి పేరెంట్స్కి ఒక వాటా, ముగ్గురు కొడుకులకు ఒక వాటా ఇచ్చేసి ఎవరైతే చూస్తారో వాళ్ళు ఎవరి దగ్గర అయితే ఇష్టపడతారో మనశ్శాంతిగా ఉంటారో వాళ్ళ దగ్గర ఉంచేసి వాళ్ళకి ఆ వాటా ఇవ్వాలి. ఇప్పుడు అట్లా ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న వాళ్ళు ఆ వాటాలు ఎందుకు ఇస్తాము, ఉండాలి అందరి దగ్గర అని. అట్లా ఎప్పుడు కూడా అనుకోకండి. తల్లిదండ్రి పిల్లల్ని ఎంతో కష్టపడి, వాళ్ళు ఎంతో కష్టపడి ఇష్టంతో కనుక్కొని సాకుంటారు పిల్లల్ని. రేపు వాళ్ళు ముసలోళ్ళు అయినాక వాళ్ళని వాటాలు వేసుకోవడం కానీ, వాళ్ళని సాకడంలో భారంగా ఫీల్ అవ్వడం కానీ, ఇది చాలా నరకం. ఎంత ఉన్నా మనశ్శాంతి లేదు. ఇప్పుడు మనశ్శాంతి లేని బతుకు వేస్ట్ అండి. చెట్టు కింద ఉన్నా సరే నాలుగిండ్ల పొంటి అడుక్కొచ్చి చెట్టు కింద తినేసి కూర్చొని ఉన్నా సరే హాయిగా ఏ ఆలోచన లేకుండా అంటే మనశ్శాంతిగా ఉంటారు. మనసే స్వర్గం నరకం. వాళ్ళు ఎంత మంచిగా వాళ్ళ మనసును పెట్టుకుంటారో అట్లా. ఇప్పుడు కొంతమంది ఒకరి మీద మంది మీద పడి ఏడుస్తుంటారు. మంది మీద పడి ఏడుస్తుంటే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు.
ఎప్పుడు వాళ్ళ పనేమో వాళ్ళేమో బిజీగా ఇట్లా ఉండి వాళ్ళ దాన్ని చూసుకోవాలి హ్యాపీగా మనశ్శాంతిగా. అట్లట్లా మనశ్శాంతిని అయితే కోల్పోకుండా, ఒకరి మీద ఒకరి జోలికి పోకుండా, ఒకరి మీద ఆలోచన లేకుండా అట్లా మనం ఉండి మన పిల్లల్ని మనం బాధ్యతగా చూసుకొని, మనకు పేరెంట్స్ ఉంటే బాధ్యతగా చూసుకొని, నేను చేసిన కాబట్టి నేను చెప్తున్నా అండి, నేను చేయకుండా చెప్పను. ఓ పెద్ద చెప్తున్నావు అనుకోకండి, నేను చేసిన మాత్రం చెప్తున్నా. నా పిల్లలంటే ఎంత రెస్పాన్సిబిలిటీ, నాకు మా మామయ్య అంటే కూడా అంత రెస్పాన్సిబిలిటీ. ఈవెన్ నేను చికెన్ కోడిని కోస్తే నాటుకోడేది కాలిస్తే స్కిన్ ఇస్తుండే మా పిల్లలకి, కాల్చింది భలే ఉంటే తినేస్తుండే. మా మామయ్య కూడా ఇస్తుండే, ఆయనకి పండ్లు సకా లేక నమ్మలేక రాకపోయినా పిల్లలు చూస్తుంటాడు అని. పిల్లలు కురుకురేలు మీరు అవేవో తెచ్చుకుంటారు కదా చిన్న చిన్నవి అవి ఇవి, అవి తెచ్చుకున్నా కూడా రేయ్ నోట్లో పెట్టుకుంటే సపరిచ్చేట్టు తెచ్చుకోండి, నల్లీలు అయి ఉన్నా కూడా మా మామయ్యకి ఒక ప్యాకెట్, పిల్లలకి ఇద్దరికి తెచ్చుకోండి సిరప్ ప్యాకెట్ అని చెప్పి.
అవును.
అట్లనే నా పిల్లలు లెక్క చూసుకున్నా, అదే నా పుణ్యమేమో. ఇప్పటికీ సంక్రాంతి దగ్గర పడుతుంది కదా, ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి బట్టలు పెట్టుకునే టైం వచ్చేసింది. సంక్రాంతి నెల పెడితే మా మామయ్య మా ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. అది మా నమ్మకమో లేకపోతే అపోహనో లేకపోతే ఏందో తెలియదు. పెద్దవాళ్ళు చెప్తారు కదా సంక్రాంతి నెలలో వస్తారు, సంక్రాంతికి బట్టలు పెట్టుకొని వెళ్తారని చెప్పి. మాకు మా అత్తమ్మ అంత ఫీలింగ్స్ అంత ఫీల్ అనిపించకపోయినా తిరిగినట్టు మా మామయ్య అయితే మా ఎన్నుదన్నులు ఉన్నాడు, మా పెద్ద మా ఇంటి దేవుళ్ళలాగా మంచిగా ఇట్లా మేము కూడా చేసినాం కాబట్టి అందుకే మనశ్శాంతికి ధైర్యం. ఎప్పుడైతే మనం ఒకరి జోలికి పోకుండా ఒకరినేమి అనకుండా మన పాటికి మనం ఉంటాం, మనం చేసుకుంటూ ఇట్లా ఉంటామో ధైర్యంగా ఇదేంటిది సెల్ఫ్ రెస్పెక్ట్తోనే ఉండగలుగుతాం, ఎటువంటి గిల్ట్ లేకుండా. ఎప్పుడైనా సరే ఒకరి దగ్గర ఒప్పుకొని అవసరం లే, మన దగ్గర మనమే అబ్బా నాకు ఎటువంటి గిల్ట్ లేదని మన దగ్గర మనం ఒప్పుకుంటే చాలు. ఇప్పుడు నాకు నేను ఒప్పుకుంటే చాలు, నాకైతే ఎటువంటి గిల్ట్ పాయింట్ ఏది లేదు. గిల్ట్ ఉందంటే ఒక విషయంలో గిల్ట్ ఉందని చెప్పుకోవచ్చేమో, ఎందుకంటే అన్నిటికీ నేను మా రాముడి పైన ఆధారపడుతుంటా. నేను ఒకవేళ ఒకరికి ఏమైనా ఇట్లున్నానంటే మా రాముడిని ఊరికి అంటుంటా నేను, రాముడు అదేంటిది ఏ జన్మలో ఏం రుణం చేసుకున్నావో నాతోనే ఎగుతున్నావు నువ్వు అని. ఏగడం అంటే కనీసం కూర్చొని అంటే లేవడానికి కూడా రాముడు అని సపోర్ట్ అడుగుతా. అంటే ప్రతిదానికి ఆయన పైన డిపెండ్. మళ్ళీ ఆయన లేకపోతే, ఆయన నా కళ్ళ ముందర కనపడకపోతే నా పాటికి నేను ఉంటా. లేదంటే ఇట్లా ఏదైనా చేసేటప్పుడు కూడా అన్నం తినేటప్పుడు కానీ రాముడు కొన్ని నీళ్ళు ఇవ్వవా, లేకపోతే ఏదైనా చేసేటప్పుడు రాముడు నాకు ఇట్లా లేవా అంటే అమ్మ దగ్గర ఎట్లా లాడుపడతామో అట్లా లాడుపడుతుంటా. ఒకవేళ అది మా రాముడికి మస్తు ఇష్టం. ఇప్పుడు నేను ల్యాండ్లో 2-3 సార్లు అదే కంటిన్యూ పనులు కానీ అట్లా వెళ్ళి రావడం కానీ వెళ్ళొస్తా కదా నైట్లో అయితే కాళ్ళు పడతాడు. నేను అడక్క ముందే నేను మా రాముడి పైన కాళ్ళు చేతులు వేసుకొని పడుకునేది అలవాటు బాగా. పక్కన ఆయన లేకపోతే నిద్రే పట్టదు అసలు. ఒక్కసారి రెండు సార్లు లేకుండా ఉండే అంతే ఊరికెళ్ళి. మ్యాక్సిమం మా పెళ్ళైనప్పటి నుంచి కూడా కలిసే ఉన్నాం. పక్కన ఆయన లేకపోతే ఎప్పుడన్నా నా మనవడు వచ్చి తాత నువ్వు నూకేసి నా లక్కోడు కరుసుకొని పడుకుంటాడు. వాడు వచ్చినాక చాలా టైమ్స్ వాడిని కరుసుకొని పడుకోవడం, వెళ్తే లేకుండా నిద్రపోవడం. ఇట్లా అంటే కథలు చెప్తూ నిద్రపోతా అనమాట. అయితే మా రాముడు అట్లా వస్తున్నాడు. ఇప్పుడు తల్లి అట్లా పిల్లలు ఆడుకొని వస్తే మొత్తము నేనైతే అట్లనే నా కొడుకు కుక్క తిరుగుడు తిరుగుతుండే, పిచ్చి కుక్క తిరుగుడు తిరుగుతుండే. వాడు ఎంత ఆటలు ఎంత అల్లరి అంటే కోతికి తాతుంటే అల్లరిలో వాడు నా కొడుకు అట్లా ఉంటుండే. ఇంకా నైట్ రాగానే వాడిని నా పక్కలో వేసుకొని వాడు సుమారుగా ఫిఫ్త్ సిక్స్త్ అన్నానా, ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ వరకు కూడా వాడి కాలు ఎత్తి నా మీద వేసుకొని వాడి చేయి ఎత్తి ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా పడుకుంటుండే.
అంతే.
పిల్లలు నిద్రపోయినాక మేము అయిపోతుండే ఏదన్నా ఇట్లా ఉంటే నా కొడుకు పక్కన ఇట్లా వాడిని వండబెట్టుకొని నాన్న అంత తిరిగి వచ్చినావు అంత ఆడొచ్చినావు అని చెప్పి చేతులు ఒత్తుతుండే, నేను కాళ్ళు ఒత్తుతుండే, అట్లా చేస్తుండే. సేమ్ అట్లనే మా రాముడు నాకు చేస్తాడు. నేను అదే అనుకుంటా ఈసారి నేను భార్యలాగా అన్నీ ఆయన చూసుకుంటున్నా, అంత రెస్పాన్సిబిలిటీ ప్రతిదీ ఇట్లా చేస్తా. కానీ అయినా ఇంకా నేను ఏదో చేయాలి ఆయనకి. ఆయన నన్ను అంత బాగా చూసుకుంటాడు, తల్లికి మించి. ఇంకా తల్లికి మించి అనేవాడు మనకు ఇంకా రాదు. తల్లికి మించి నాకు ప్రేమిస్తాడు మా రాముడు. అందుకే మళ్ళా ఆయనకి తల్లిలాగా అయ్యి ఆయనను మంచిగా చూడాలి, లేకపోతే ఆయన బిడ్డలాగా పుట్టి ఆయనను మంచిగా చూడాలని నాకు ఒక్కటి అదే చెప్పినా కదా, మనకు పోయి ఆలోచిస్తే ఒకటి అనిపిస్తే నేను వీళ్ళ విషయంలో ఇది చేస్తే బాగుండు అని ఫీల్ అయ్యేది నా రాముడు విషయంలోనే. మిగతా అంతా కూడా ఎక్కడ ఏ గిల్ట్ లేదు, ఏ ఇది లేదు. ఇది కూడా గిల్ట్ అనేది కాదు, ప్రేమ, ఎక్కువ ప్రేమ. ఇంకా ఆయన నన్ను ఇంత మంచిగా చూసుకుంటాడు, ఆయన నేను ఇంకా ఎంత మంచిగా చూసుకుంటే బాగుంటుంది అనేది ఒక్కటి ఉంటుంది. అయితే పిల్లల్ని ఎట్లయితే ఇష్టపడి ప్రేమిస్తామో మన పెద్దవాళ్ళని కూడా అంత ఇష్టపడి ప్రేమించండి. ఉప్పు తక్కువ మీకు ఒక బిడ్డ ఉంటే, ఇప్పుడు ఒక బిడ్డ ఉంది, ముసలోళ్ళు ఇద్దరు, మొత్తం ముగ్గురు బిడ్డలు అనుకోండి, ముగ్గురు బిడ్డలు మాకు ఇచ్చండి దేవుడు అనుకోండి. ఉప్పు తక్కువ మీరు ఏది తింటే అది పెట్టండి. వాళ్ళకేం బట్టలు, సినిమాలు, షికార్లు ఏం అవసరం లేదు పెద్దవాళ్ళకి. టైంకి ఇంత ఫుడ్, ప్రేమగా రెండు మాటలు, అది మాత్రం చూసుకోండి. నేను మా మామయ్యని షేవింగ్, కటింగ్, స్నానాలు అన్నీ చేసుకుంటూ చూసుకుంటూ నేనైతే నా బిడ్డలానే చూసుకున్నా. ఒకానొక టైంలో మా మామయ్య లుంగి కూడా ఇప్పి పడేసి వచ్చేస్తుండే, ఆయనకు మైండ్ కొంచెం ఇదే అయితే ఇప్పేసి వస్తుండని చెప్పి నేను లుంగి పోయి కట్టేదాన్ని. ఆ ముడులు మళ్ళీ ఇప్పనీకి రాకుండా పీట ముడులు వేసి పెట్టేదాన్ని, తీనికి రాకుండా. ఇంకా వస్తలేదని మిగతా కాడి నుంచి చింపేసేటోడు. అట్లా అట్లా చేస్తుండే. అయినా కూడా అంత మంచి చూసుకున్న అదే ఆశీర్వాదం అని చెప్పి నేను ఎంత ఉన్నామో అంత దేవుడి దయవల్ల ఎదుగుతూనే ఉన్నాం. ఎక్కడ కూడా మేము ఆగిపోలే.
ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పెరుగుతూనే ఉంది. ఆ దేవుడి దయ, మా మామయ్య దయ, మా పెద్దవాళ్ళ ఆశీర్వాదము. మా మామయ్యని మంచిగా చూసుకుంటే మా అత్తమ్మ కూడా మమ్మల్ని ఇష్టపడుతుంది కదా, అరే నా మొగుడిని మంచిగా చూసుకున్నాని. ఎందుకంటే మా అత్తమ్మకు మా మామయ్య అంటే మస్తు ఇష్టము. మా రాముడు నేను ఎట్లా సేమ్ అట్లనే. అయితే ఎప్పుడన్నా ఒక పూట తినకపోతే రే సస్తావు ఉండకూడదు తిను అని చెప్పి కుక్కేది తిట్టుకుంటూ. తినకపోతే ఎప్పుడన్నా తాగి కొంచెం ఎక్కువ మా మామయ్య అన్నం తినకపోతేనైతే గిన్నెలో అన్నం పెట్టుకొచ్చి ఇట్లా కుచ్చేది, కొట్టేది. చెప్పాలంటే తిను తిను అని బుక్కి బుక్కి పెట్టి పోయేది. నేను అవన్నీ చూసినా కాబట్టి మా మామయ్య ఎప్పుడన్నా వద్దన్నా కూడా తినుమావా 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 ఆ నుంచి కదలకపోయేదాన్ని. మా మామయ్య ముంగట నించున్నాం అనుకో ఆయనకి ప్రాణం ఒప్పదు. కుసో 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 అంటాడు. కూర్చుంటేనే ఆయనకి నిమ్మలం. ఆయన కూర్చొని అంటే ఇంకొక నించో అంటే ప్రాణం ఒప్పదు ఆయనకి. ఇంక నేను తినే వరకు ఆ నించునేదాన్ని ముంగట. తినుమామని రెండు బుక్కలైనా కూడా తిన్నాక వెళ్ళేదాన్ని. అగో అట్లా కూర అయితే మాటల్లోనే అయిపోయింది. కొద్దిసేపు పెట్టాల్సి వస్తుందిలే కానీ అసలు వాసన అయితే ఎక్కడ వరకు పోతుందో నాకే తెలియదు.
అబ్బా!
నాకైతే ఇట్లా చెప్తుంటేనే ఊరిలు వస్తున్నాయి నాన్న. అది చూడు
మస్తు అయిపోయింది మమ్మీ.
వా ముక్కలు చూడండి అసలు.
చేప చేప టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి.
మస్తుంటుంది అది.
ముళ్ళులు లేవు కాబట్టి నేను మస్తు తింటా మమ్మీ.
నీకు చేప ఇష్టమే కానీ నువ్వు ముళ్ళులతోనే తినలేక నువ్వు తినవు.
అవును. నేను అందుకే ఆ తోక పాట అవి తినా.
ఇది మస్తు తినచ్చులే, మెడకాడ తోకాడ తింటావు. ఇది ఒక 5 నిమిషాలు పెడతా అయిపోతుంది. ఈ లోపల నేను అల్లం ఎల్లిగడ్డ ఉంది కొంచెం క్లీన్ చేసుకొని పట్టి పెట్టుకుంటా. కూర అయిపోయే వరకు మనకి ఈ మంత్కి సరిపడా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా డబ్బాలలో నింపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మనకు 1 month 1.5 month వస్తుంది. కిలో అల్లం కిలో ఎల్లిగడ్డ. ఇగో ఈ లోపల మన ఫిష్ కర్రీ అయితే ఇగో అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేద్దాం. బంద్ చేస్తానన్నా, అట్లనే టేస్ట్ చేస్తా.
ఆ మమ్మీ.
మూత తీస్తే అబ్బా అబ్బా ఊరిలు వస్తున్నాయి నాకైతే. ముక్క అయితే గట్టిగా ఉంది, మటన్ ఉన్నట్టే.
అవును. అసలు ముళ్ళే ఉండదు మమ్మీ.
ఆ మధ్యలో గిత్తనే ఉంటుంది.
అదే మెయిన్ది ఒకటి ఉంటుంది.
అద్భుత.
అబ్బా, నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరే చెప్తారు అద్భుత అని.
లోపల రెడ్ ఉందా మమ్మీ?
అబ్బా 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 అబ్బబ్బబ్బా.
విక్రమార్కుడు సాంగ్ ఉంది.
ఏం టేస్ట్ అన్నా చూడు పీసులు.
మటన్ ఉన్నట్టుందా ఉంది?
కాదు, మాట్లాడుతుంటే ఆ నీళ్ళు వచ్చి వెరైటీ వెరైటీగా అవుతుంది మాటలు.
ఊరిళ్ళు వచ్చా మమ్మీ?
నిజంగానా? నువ్వైతే ఇష్టంగా తింటావు. ఇది చేప చెదిరిపోతుందనే ఇది లేదు. జస్ట్ 400-450 వరకు ఉంటుంది కిలో అంతే. నేను అది 3 ఫిష్ కలిపి 2000 అయింది. కానీ చిన్నపిల్లలు కూడా ఫిష్ ఇష్టంగా తినచ్చు, చాలా మంచి హెల్దీ ఫుడ్. అందుకోసమే 3 వస్తే 3 తెప్పించేసిన, ఒకటి నా బిడ్డకు పంపించేసి 2 మేము చేసుకుందాం అని చెప్పి. ఒకటైతే కర్రీ చేసేసిన, ఇంకోటి ఫ్రై చేస్తా. ఫ్రై ముక్కలు మా ఇంట్లో అందరికీ ఇష్టం. కూర అయితే అదిరిపోయింది, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసిన కదా, చాలా సింపుల్ చేసేసిన కదా. ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మటన్ తెచ్చుకుంటాం కదా కిలో 1000 రూపాయలు పెట్టి, అదేదో ఒక హాఫ్ కిలో మటన్ ఖర్చు అన్నట్టు ఒక 500 పెట్టి తెచ్చుకొని ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే అద్భుత.